భారత్కి ఒక అద్భుతమైన ఖజానా దొరికింది. ఈ ఖజానా ఎంత ఉందంటే దాని మీదే ఇప్పుడు ప్రపంచ దేశాల దృష్టి అంతా ఉంది. భారత్కు మొట్టమొదటిసారిగా భూమి లోపల వైట్ గోల్డ్ దొరికింది. ఒక్కసారిగా ఈ వైట్ గోల్డ్ గురించి తెలుసుకుని శాస్త్రవేత్తలు పరేషాన్ అయ్యారు. అంతేగాక ఇప్పుడు ఈ వైట్ గోల్డ్పై ప్రపంచవ్యాప్తంగా చర్చ మొదలైంది. మీరింకా ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే, ఒకవైపు వైట్ గోల్డ్ నిక్షేపాలు బయటపడగా ఇంకోవైపు సముద్రం లోపల బీచ్ గోల్డ్ అనేది బయటపడింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే భారత్లో లభిస్తున్న ఖజానాకు ప్రపంచమంతా ఆకర్షితులవుతోంది. ఇటీవల భారత్లో లభించిన ఖజానా గురించి తెలిసి ప్రపంచమంతా ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురైంది. భారత్లోని మేఘాలయాలో జిఎస్ఐ అంటే జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు ఖనిజ నిక్షేపాలున్నట్టు ఆధారాలు లభించాయి. ఈ ఖజానా కనుక లభిస్తే ఒక్కసారిగా భారత తలరాత అనేది మారిపోనుంది. ఇప్పుడు మేఘాలయ అనేది ఖనిజ నిక్షేపాలకు కేంద్రంగా మారిపోయింది. మేఘాలయాలో భారీ ఖనిజ నిక్షేపాలు బయటపడడంతో అక్కడున్న స్థానికులకి కొత్త ఆశలనేవి చిగురిస్తున్న పరిస్థితి. ఇప్పుడు లభించిన ఖజానాతో మేఘాలయ వాసుల భవిష్యత్ అనేది పూర్తి స్థాయిలో మారిపోనుంది. మేఘాలయలోని రెమరై, పశ్చిమ కాశీ హిల్స్, ఓల్డ్ కాశీ హిల్స్లో భారీ బాక్సైట్ ఖనిజ నిక్షేపాలనేవి బయటపడ్డాయి. ఇది మేఘాలయ రాష్ట్రానికి సంబంధించి భారీ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అంతేకాక గారో హిల్స్లో కూడా బాక్సైట్ ఖనిజ నిక్షేపాలకి సంబంధించిన ఆనవాళ్లనేవి బయటపడ్డాయి. దీంతో మేఘాలయలో ఉన్న అల్యూమినియం సెక్టార్లో పనిచేసే ఉద్యోగులకి మంచి లాభం కలగనుంది. ఎందుకంటే అల్యూమినియాన్ని వెలికి తీయడానికి బాక్సైట్ అనేది అవసరం. దీంతో ఇప్పుడు అల్యూమినియం సెక్టార్లో పనిచేసే వారికి పెద్ద ఎత్తున బూస్ట్నివ్వడమే కాకుండా ఈ రంగంలో పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలనేవి మరింతగా పెరుగుతాయి. ఈ ఖనిజ నిక్షేపాల ద్వారా అల్యూమినియం రంగంలో భారత్ ఆత్మనిర్భర్గా మారనుంది. ఈ ఖనిజ నిక్షేపాలకు సంబంధించి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఒక కీలక రిపోర్ట్ని విడుదల చేసింది. ఆ రిపోర్ట్లో పూర్వీ జయంతి హిల్స్లో దాదాపు ఇరవై తొమ్మిది బ్లాకుల్లో దాదాపుగా ఐదు వందల అరవై ఆరు టన్నుల బాక్సైట్ వెలికి తీయడానికి అవకాశం ఉందని వెల్లడైంది. అంతేకాక చిరపుంజిలో ఉన్న ఒక బ్లాకులో డెబ్బై ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది మిలియన్ టన్నుల బాక్సైట్ వెలికి తీయడానికి అవకాశం ఉంది. మొత్తం మేఘాలయలో బయటపడ్డ మొత్తం ఖనిజ నిక్షేపాల విషయానికొస్తే దాదాపు ఐదు లక్షల ఏడు వేల మూడు వందల ముప్పై ఏడు మిలియన్ టన్నుల బాక్సైట్ రావడానికి అవకాశం ఉంది. ఈ అత్యంత క్వాలిటీ బాక్సైట్ వెలికితీతతో సిమెంట్ సెక్టార్ ఉద్యోగులకి మంచి లాభం కలగనుందని చెప్పొచ్చు. ఇది మాత్రమే కాక చిరపుంజిలో లిథియం నిక్షేపాలు కూడా బయటపడ్డాయి. మొన్నటి వరకు చిరపుంజిని లిథియం వ్యాలీగా పిలవడం మొదలుపెట్టారు. ఇప్పుడు అక్కడ బాక్సైట్ నిక్షేపాలు బయటపడడంతో ఇప్పుడు చిరపుంజి అనేది ఇంట్రెస్టింగ్గా మారింది. అయితే అంతర్జాతీయ మార్కెట్లో లిథియంకు పెద్ద ఎత్తున డిమాండ్ అనేది ఉంది. లిథియం నుంచి లిథియం బ్యాటరీలు ఇంకా ఇతర ప్రొడక్ట్స్ని తయారు చేస్తున్నారు. ప్రస్తుతం భారత్లో మన అవసరాలకి సరిపడా లిథియం అనేది అందుబాటులో లేకపోవడంతో ఎక్కువగా చైనా మరియు తైవాన్ మీద ఆధారపడాల్సి వస్తోంది. అందుకే భారత్ గత కొన్నేళ్లుగా భారత్ మీద వేటి దిగుమతుల ద్వారా అత్యధిక ఆర్థిక భారం పడుతుందో వాటికి సంబంధించిన నిక్షేపాలని భారత్లో పరిశోధనలు చేస్తూ గుర్తిస్తున్న పరిస్థితి. ఈ ఖనిజ తవ్వకాలనేవి భారత్ను అంతర్జాతీయంగా ఖనిజ భాండాగారంగా నిలపనుంది.
ఇవి మాత్రమే కాక భారత భూ పరిశోధన సంస్థ geological survey of India germanium ఖనిజానికి సంబంధించిన పరిశోధనలు కొనసాగిస్తోంది. దీన్ని బట్టి చూస్తే మేఘాలయ అన్నది ఖనిజ నిక్షేపాలకి కేంద్ర బిందువుగా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎక్స్పర్ట్స్ చెబుతున్న దాని ప్రకారం ఈ బాక్సైట్ మరియు అల్యూమినియం రంగాలకు సంబంధించిన ఉద్యోగుల్లో ఇది కొత్త ఉత్తేజాన్ని నింపనుంది. అంతేకాక ఈ ఖనిజ నిక్షేపాల వల్ల భారత్కు భారీగా ఆర్థిక లాభం కలగడం మాత్రమే కాకుండా దీర్ఘకాలికంగా భారత్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించనుంది. జనవరి ముప్పయో తారీఖున మేఘాలయలో కేంద్ర ప్రభుత్వం ఖనిజ నిక్షేపాల తవ్వకాలకు సంబంధించి పూర్తిస్థాయి అనుమతులు మంజూరు చేసింది. ఈ అనుమతులనేవి మేఘాలయ రాష్ట్ర భవిష్యత్తుని పూర్తి స్థాయిలో మార్చనున్నాయి. అయితే ఇప్పుడు అందరూ అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మేఘాలయలో లిథియం వెలికితీత అనేది అంత పెద్ద విషయమా అని. అవును, చాలా పెద్ద విషయమే. ఎందుకంటే ఖనిజాల వెలికితీత అది లిథియం కావచ్చు, బాక్సైట్ కావచ్చు, ఖనిజం ఏదైనా సరే సదరు రాష్ట్రానికి భారీగా ఆర్థిక లాభం అనేది కలగనుంది. అయితే లిథియం బయటపడింది కాబట్టి లిథియం ద్వారా మేఘాలయకు మొట్టమొదటిసారిగా ఆర్థిక లాభం అనేది కలగనుంది. అయితే కేంద్ర ప్రభుత్వం తన అనుమతుల్లో తవ్వకాలనేవి పూర్తి స్థాయిలో పర్యావరణానికి నష్టం రాకుండా జరపాలని స్పష్టంగా పేర్కొంది. చుట్టూ ఉన్న ప్రకృతికి, జలవనరులకు తవ్వకాల ద్వారా ఎటువంటి నష్టం వాటిల్లకూడదని స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి. మేఘాలయలో లిథియం లభించడం అనేది భారత్కు అత్యంత గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే భారత్లో ఈవీ సెక్టార్ అనేది పెద్ద ఎత్తున పుంజుకుంటున్న పరిస్థితుల్లో లిథియంకి భారత్లో రోజు రోజుకు డిమాండ్ అనేది పెద్ద ఎత్తున పెరుగుతోంది. ముఖ్యంగా లిథియాన్ని బ్యాటరీలు తయారు చేయడానికి వినియోగిస్తారు. భారత్లో లిథియం అనేది చారిత్రక అవసరమని చెప్పొచ్చు. ఇప్పుడు మీరు తెలుసుకోబోయే దాని గురించి వింటే ఒక్కసారిగా ఆశ్చర్యపోవడం ఖాయం. అదేంటంటే సముద్ర గర్భంలో బంగారం ముక్కలకు సంబంధించినవి బయటపడ్డాయి. ఇది మామూలు గుడ్ న్యూస్ కాదు, ఏకంగా భారత్ యొక్క భవిష్యత్తును మొత్తం మార్చేయగల విషయమని చెప్పొచ్చు. ఓటాగో భూ విశ్వవిద్యాలయానికి సంబంధించిన ప్రొఫెసర్ డేవ్ క్రౌన్ దీన్ని బయటపెట్టాడు. ఆయన సముద్ర గర్భంలో బంగారం ముక్కలనేవి ఉన్నాయని చెప్పడం ఇప్పుడంతటా చర్చనీయాంశంగా మారింది. ఆ బంగారం ముక్కలు ఎంత చిన్నగా ఉన్నాయంటే మన మామూలు కళ్ళతో చూడడం అనేది అస్సలే సాధ్యం కాదు. ఈ విషయం అనేది ఇప్పుడు భూగర్భ శాస్త్రవేత్తల్ని పెద్ద ఎత్తున ఆశ్చర్యపోయేలా చేసింది. దీన్ని బట్టే మనకు అర్థమవుతోంది, సముద్ర గర్భంలో కేవలం బంగారం మాత్రమే ఉందా, ఇంకా ఇతర విలువైన ఖజానా అనేది ఉందా అనే సరికొత్త చర్చలు ఇప్పుడు మొదలయ్యాయి. డేవ్ క్రౌన్ తన టీంతో కలిసి మైక్రోస్కోప్తో ఈ కణాలు సేకరించి అవి బంగారం కణాలు అని గుర్తించడంలో సక్సెస్ అయ్యారు. ఈ పరిశోధన అనేది మొట్టమొదటిసారిగా సముద్ర గర్భంలో ఉన్న నిక్షేపాల గురించి ప్రపంచంలో మొట్టమొదటిసారిగా జరుగుతున్న పరిశోధన. ఈ బంగారం కణాలనేవి భవిష్యత్తులో పర్యావరణం అధ్యయనానికి కీలకంగా సహాయపడతాయి. అయితే బయటకు వచ్చిన ఒక రిపోర్ట్లో న్యూజిలాండ్లోని దక్షిణ ద్వీపం చుట్టుపక్కల కూడా బంగారు కణాలనేవి లభ్యమయ్యాయి. ప్రొఫెసర్ డేవ్ క్రౌన్ ఒక కీలక నివేదికను వెల్లడించారు. దాదాపు పద్దెనిమిదవ శతాబ్దంలో న్యూజిలాండ్లో ఈ బంగారు కణాల మీద పరిశోధన అనేది ప్రారంభించారు. అయితే అప్పటి నుంచి పరిశోధనలు అనేవి జరుగుతూ ఉన్న బంగారు రాళ్ల మీద అంతటా దృష్టి పెట్టలేదు, చాలా నిర్లక్ష్యం వహించారు. ఆ తర్వాత డేవ్ క్రౌన్ రంగంలోకి దిగిన తర్వాత తన పరిశోధనలో భాగంగా ఒక అదృశ్య పదార్థం మీద దృష్టి పడింది. అవి బంగారు కణాల్లా కనబడడంతో వాటిని చాలా జాగ్రత్తగా సేకరించారు. డేవ్ క్రౌన్ టార్గెట్ ఏంటంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న బంగారు నిక్షేపాలు కనుగొనాలని. దీంతో అక్కడ దక్షిణ ద్వీపం చుట్టుపక్కల తన పరిశోధనల్ని మరింత స్పీడప్ చేశారు.
అచ్చం ఇలాగే మన వద్ద కూడా సముద్ర గర్భంలో మరియు సముద్రం చుట్టుపక్కల ఉన్న ఇలాంటి ఆనవాళ్లు బయటపడడంతో ఇక్కడ ఎలాంటివి బయటపడతాయనేది ఇప్పుడు అంతటా ఉత్కంఠగా మారింది. ఏది ఏమైనా బాక్సైట్ నిక్షేపాలు బయటపడ్డమన్నది అందరూ సంతోషించే విషయమైనా పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా తవ్వకాలు జరగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే ప్రకృతిని నాశనం చేసి ఎంత గొప్ప వాటిని వెలికి తీసినా సరే పెద్దగా ప్రయోజనం ఉండదు. ప్రకృతి ఒక్కసారి కన్నెర చేస్తే మనం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా, ఎంతగా వెలికి తీసినా ప్రకృతి కోపం ముందు అంతా నాశనమవుతుంది. అందుకే ఏది చేసినా పర్యావరణ హితంగానే చేస్తూ మన ఖనిజాల వెలికితీతలనేవి చేసుకుంటూ ఉండాలి. లేదంటే భవిష్యత్తులో బాగా ఇబ్బందులనేవి ఏర్పడతాయి. ఏదేమైనా బాక్సైట్ కావచ్చు, లిథియం కావచ్చు, జెర్మేనియం కావచ్చు, సముద్ర గర్భంలో ఉన్న బంగారు కణాలు కావచ్చు, ఏదైనా ఒక్కసారి పెద్ద ఎత్తున ఖనిజాలు బయటకు అందుబాటులోకి వచ్చిందంటే భారత్ యొక్క భవిష్యత్ బంగారు భవిష్యత్ అవుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒకసారి ఖనిజాలు భారత్కు అందుబాటులోకి వస్తే లిథియం విషయంలో చైనా, తైవాన్ లాంటి దేశాల మీద ఆధారపడ్డం అనేది పూర్తి స్థాయిలో తగ్గిపోతుంది. తద్వారా మిగిలిన డబ్బుతో పెద్ద ఎత్తున దేశంలో పలు రకాల అభివృద్ధి కార్యక్రమాలకి వినియోగించే అవకాశం ఉంది. అంతేకాక అంతర్జాతీయంగా భారత్ యొక్క బలం అనేది పెద్ద ఎత్తున పెరగడం మాత్రమే కాక ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెద్ద పెద్ద కంపెనీలనేవి భారత్లో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతాయి. భారీగా పెట్టుబడులు రావడం వల్ల నిరుద్యోగ యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగావకాశాలనేవి లభిస్తాయి. మరి ఈ ఖనిజాలు లభ్యమవడాన్ని మీరెలా చూస్తున్నారు? ఈ ఖనిజాల లభ్యతతో భారత్ యొక్క భవిష్యత్ అన్నది పూర్తిగా మారిపోతుందని భావిస్తున్నారా? భారత్ ఇక ధనిక దేశంగా మారుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.